ఈవీఎంలపై వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారంపై ఘాటుగా స్పందించారు మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి. ఒంగోలు పర్యటనలో ఉన్న ఆయన వైసీపీపై విమర్శలు గుప్పించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలు మంచివన్న జగన్ నేడు వాటిపై విమర్శలు చేయడం దారుణమన్నారు. తాము ప్రజల్ని, టెక్నాలజీని విశ్వసిస్తామని చెప్పారు. వారు ఎన్ని పరిశీలనలు చేసుకున్నా తమకు ఎటువంటి ఇబ్బంది లేదన్నారు వీరాంజనేయ స్వామి.
దానికోసం ప్రయత్నం చేసిన మీరు అడిగితే బాగుంటుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈవీఎంలో నంబర్ వన్ అన్నాడు అన్నట్టు ఆ రోజు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈవీఎంలో నంబర్ వన్ అన్నాడు. నిన్నేమో ఈవీఎంలు ట్యాంపర్ అన్నాడు. మనిషికి రెండు మాట్లాడే ప్రతి దానిలో కూడా ఆయన ఈరోజు ఆయన మాట్లాడే ప్రతిదీ కూడా మరి నిన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ రోజు సంఖ్యాబలం లేకుండా పోటీ పెట్టారు, ఓడిపోయారు. ఈ రోజు మళ్ళీ మా గురించి మాట్లాడతాడు. దయ్యాలు వేదాలు ఫలించడం, మాట తిప్పడం, మడవ తిప్పడం ఒక అలవాటు. ఎన్నైనా చేసుకోండి, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును ఎవరు ఆపలేరు. మీరు ఏం చేసినా కానీ ఈవీఎంలో రీకౌంట్ పెట్టుకున్నా ఎటువంటి భయం లేదు. మీరు ఎందుకు చేసుకుంటున్నారో ఏం చేసుకుంటున్నారో మేము టెక్నాలజీని నమ్మాం, ప్రజలను నమ్మాం, మాకు ఎటువంటి అపోహలు లేవు. ఆ రోజు మీలాగా మేము గోల పెట్టలా.